Hi hello అండి, welcome back to Vijayawada auction properties. ఈ రోజు మీరు చూడబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీకి దగ్గరలో నాలుగు వందల డెబ్బై గజాల ఓల్డ్ హౌస్ కేవలం అరవై ఐదు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అయితే వచ్చింది. సో ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే డైలీ మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఈరోజు మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుండి సుమారు పదిహేను కిలోమీటర్ల దూరంలో, విజయవాడ నూజివీడు మెయిన్ రోడ్కి సుమారు నూట యాభై మీటర్ల దూరంలో నున్న రామాలయం దగ్గర, నున్న సెంటర్కి చాలా దగ్గరగా ఉండే రెసిడెన్షియల్ జోన్లో పాత పెంకుటిల్లు సేల్కి అయితే వచ్చింది. మన ల్యాండ్ రేటుకే దీన్ని తీసుకోవాల్సి ఉంటుందండి. ఎందుకంటే ఇది పాతది, దీన్ని పడి పడవేసి మనం ల్యాండ్ రేటుకే ఇక్కడ తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ గజం మార్కెట్ వాల్యూ దాదాపుగా ఇరవై వేల పైనే ఉంది. కానీ ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో కేవలం పదమూడు వేల ఎనిమిది వందల రూపాయల చొప్పున సేల్కి అయితే వచ్చింది. ఇక్కడ మనం కంపేర్ చేసుకోవచ్చు, చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి అయితే ఇది సేల్కి అయితే వచ్చింది. ఇల్లు కట్టుకోవడానికి అన్ని సౌకర్యాలతో ఉంది. వెడల్పు యాభై రెండు, లోతు ఎనభై మూడు అడుగులతో మొత్తంగా నాలుగు వందల డెబ్బై గజాలు ఉందండి. ఈస్ట్ ఫేసింగ్ ఉండే ప్రాపర్టీ. ఎవరైతే విజయవాడ సిటీకి దగ్గరలో నున్న ఏరియాలో ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళు ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ స్థలంలో మనకి వాటరు, ఎలక్ట్రిసిటీ, అలాగే రోడ్స్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. మీరు చూడొచ్చు ఈ స్థలాన్ని. మీరు ఈ స్థలంలో అపార్ట్మెంట్ కానీ, ఇండివిజువల్ హౌస్ కానీ, లేదంటే గ్రూప్ హౌస్గా కానీ మీరు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. సో బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. మీకు గనుక ఈ ప్రాపర్టీ నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. అలాగే మీరు డైరెక్ట్ డైరెక్ట్ విజిట్ కూడా చేయవచ్చండి. సో ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే డైలీ మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మేము మంచి మంచి ప్రాపర్టీస్ మీకు అందించడానికి ప్రయత్నిస్తాము. మంచి ప్రాపర్టీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.